దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి చిన్న మాట చదువుకొని ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనము చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకిద్దాం. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుడి యొక్క వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు ఈ విషయాన్ని మనకు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపితుడై రాస్తూ ఉన్నాడు. కొరింథీ సంఘంతో అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు, ఈనాడు మనందరితోనూ సకల భూప్రజలందరితో దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని చెబుతూ ఉన్నాడు అపోస్తుడైన పౌలు. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం. ఈనాడు యేసు క్రీస్తు యొక్క సువార్త, సిలువ సువార్త, యేసుని గురించిన వార్త ప్రకటిస్తూ ఉన్నాము. ప్రకటించబడుతూ ఉన్నప్పుడు మరి దేవుని యొక్క మాటను చెబుతూ సువార్త చెబుతూ ఉన్నప్పుడు యేసు గూర్చిన వార్త, యేసు యొక్క శిలువ సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఈనాడు ఆ మాట సువార్త వినగానే అనేకులు అభ్యంతరపరుస్తూ ఉన్నారు. యేసును గురించిన వార్త వినగానే మరి అనేకులు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకోసము ఇలాగ జరుగుతూ ఉంది అని మనం ఆలోచన చేస్తే మొట్టమొదటి కారణం ఏమిటంటే, యేసు అనే ఈ వ్యక్తి మతముగా చూస్తూ ఉన్నారు. యేసు అనే వ్యక్తి మన దేశపు వ్యక్తి కాడు, ఆయన పరాయి దేశము వాడు, అమెరికా దేవుడని చూస్తూ ఉన్నారు, చెప్తా ఉన్నారు, ప్రకటిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ యేసు అనే మతము మన దేశానికి చెందింది కాదు. యేసు మన దేశానికి చెందినవాడు కాదు. ఆయన పరాయి దేశస్థుడు, అమెరికా సంబంధమైన వాడు, అమెరికా వారి యొక్క మతం అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆలోచన మనం చేసినట్లయితే దేవుడు అనబడిన వాడు ఒక్కొక్క దేశానికి ఒక దేవుడు ఉండడు. భారతదేశానికి ఒక దేవుడు, అమెరికాకు ఒక దేవుడు, జపాన్కు ఒక దేవుడు, ఆస్ట్రేలియాకు ఒక దేవుడు, రష్యాకు ఒక దేవుడు. ఒక్కొక్క దేశానికి ఒక దేవుడు ఉండడు. ఆకాశంలో సూర్యుడు ఏ విధంగా ఒక్క సూర్యుడే భూలోకానికి అందరికీ వెలుగునిస్తూ ఒక సూర్యుడు ఎలాగే ఉంటాడు ఆకాశమందు, దేవుడు అనబడిన వాడు కూడా ఒక్కడే ఉంటాడు. ఒక దేవుడే సకలమును సృష్టించి ఉంటాడు. సకల బ్రహ్మాండమును, విశ్వమును ఒక దేవుడే సృష్టించి ఉంటాడు. అంతే తప్ప అనేకమైన దేవుళ్ళు కలిసి భూమిని, ఆకాశమును, విశ్వాన్ని, సకల బ్రహ్మాండాన్ని, సమస్తమును ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దాన్ని సృష్టించినట్టుగా ఇక్కడ ఏ శాస్త్రంలో లేదు. ఒక దేవుడు భూమిని సృష్టించాడు, ఒక దేవుడు చంద్రుని సృష్టించాడు, ఒక దేవుడు సముద్రాన్ని, పక్షులను సృష్టించాడు, ప్రాణికోటిని సృష్టించాడు అని చెప్పి ఏ శాస్త్రంలో లేదు. ఒక దేవుడే ఉన్నాడు అని అన్ని గ్రంథాలు చెప్తా ఉన్నాయి. ఒక దేవుడే ఉన్నాడు, ఏకో నారాయణ అని హిందూ మత గ్రంథాలు సెలవిస్తూ ఉన్నాయి. అల్లా ఏక్ హే అని చెప్పి మరి ఖురాన్ సెలవిస్తూ ఉంది. దేవుడు ఒక్కడని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఒక దేవుడే సమస్తను సృష్టించిన వాడై ఉంటాడు. అంతే తప్ప ఒక్కొక్క దేశానికి ఒక దేవుడు ఉండడు. అది శాస్త్రము చెప్పట్లేదు, ఒప్పుకోవట్లేదు. కనుక యేసు అనే దేవుని ఈయన పరాయి దేశస్థుడు, అమెరికా దేవుడు, ఇజ్రాయెల్ దేవుడు అని చెప్పి వేరు చేసి మాట్లాడుతూ ఉన్నారు. మన దేశానికి చెందిన వాడిన కాదు, మన దేశంలో ఈ యేసు యేసు యొక్క ప్రభావం ఉండదు, యేసుని నమ్మిన మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా అబద్ధము, ఇదంతా కూడా దుష్ప్రచారము, ఇదంతా కూడా అసత్యము అని నేను ప్రకటిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే ఉంటాడు, ఒక దేవుడే సకలమును సృష్టించి ఉంటాడు. అన్య దేశములకు సకల విశ్వమునకు ఒక దేవుడే ఉంటాడు. ఆ దేవుడు ఎవరో మనము కనుగొనాలి. అర్థమైతే ఆ దేవుని నమ్మాలి, వెంబడించాలి. అంతే తప్ప మనము మనకు తోచింది, మనకు రాసుకున్నది ప్రకటించడం అనేది అసత్యం. న్యాయముగా ఆలోచించాలి, న్యాయముగా ఆలోచించాలి, యథార్థంగా ఆలోచించాలి. ఈనాడు సిలువను గురించిన వార్త, సిలువ వేయబడిన యేసును గురించిన వార్త అనేకులు వ్యతిరేకిస్తున్నారు. అది వెర్రితనముగా చిత్రీకరిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, సిలువను గురించిన వార్త అనగా ఏమిటి అంటే, సిలువను గురించిన వార్త అని మనము చెబుతున్న ఈ యొక్క వాక్య భాగము యేసును గురించిన చెప్పబడుతున్న సత్యము. దేవుని బిడ్డలారా, యేసును గురించి చెప్పబడుతున్న సత్యము, యేసును గురించి చెప్పబడుతున్న సత్యము. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఒక మాట ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ సిలువను గురించిన వార్తను మనము గమనించినట్లయితే, సిలువను గురించిన వార్త మనం ప్రకటించుట అనేది ఈనాడు ఎందుకు జరుగుతూ ఉంది అంటే, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు భూమధ్య పురమున యేసు జన్మించాడని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భూమికి నడిబొడ్డుగా ఉంటున్న ఇజ్రాయేలు దేశమును దేవుడు ఎన్నుకున్నాడు. భూమికి నడిబొడ్డు, నడి ప్రదేశము, మధ్యధర ప్రదేశము ఇజ్రాయేలు దేశము, పాలస్తీనా దేశము. అక్కడ యేసు ప్రభుల వారు జన్మించాడు. ఎందుకోసం అంటే అది భూమికి సెంటర్ ప్లేస్, మధ్య స్థానము. అక్కడ యేసు ప్రభుల వారు జన్మించాడు. భూమధ్యపురమున జన్మిస్తాడని కూడా లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అది ప్రపంచానికి నడిబొడ్డు. అన్ని దేశముల వారిని రక్షించుటకు, అన్ని దేశముల వారిని ఆకర్షించుటకు, అన్ని దేశముల వారిని తన యొద్దకు పిలుచుకొనుటకు ప్రవచన ప్రకారమే, లేఖనం ప్రకారమే యేసు ఇజ్రాయెల్ దేశంలో జన్మించాడు. జన్మించిన యేసు ప్రభుల వారు ఆయన ఎందుకు ఆయన ఇజ్రాయెల్ దేశంలో జన్మించాడు అంటే శాస్త్రముల ప్రకారం, లేఖనం ప్రకారం ఆయన జన్మించాడు. ఇది మొట్టమొదటి విషయం. రెండవది, ఆయన సిలువ వేయబడుటకు కారణం ఏమిటి అంటే, ఆయన సిలువ వేయబడుటకు కారణము దేవుని బిడ్డలారా, అది కూడా లేఖనములలో భాగముగానే యేసు సిలువ వేయబడ్డాడు. లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో ఈ మాట సెలవిస్తుంది. 15 4వ వచనము, 15:3 చదువుతున్నా. నాకియ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనము ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినము లేచెను. దేవునికి స్తోత్రం కలుగు. లేఖనం ప్రకారము ఆయన సిలువ వేయబడ్డాడు. దేవుని బిడ్డలారా, లేఖనముల ప్రకారము, లేఖనం ప్రకారం, లేఖనాల ప్రకారము మన పాపముల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున లేచాడు. లేఖనం ప్రకారం యేసు సిలువ వేయబడ్డాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ఒక మాట ఉంది, దయచేసి చూసినట్లయితే 20వ అధ్యాయం 19వ వచనం చదువుతా ఉన్నాను. ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయబడుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు, మూడవ దినమున ఆయన మరలా లేచును. ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్యజనులు ఆయన అప్పగింతురు. అన్యజనులకు అప్పగింతురు, ఆయనను అప్పగింతురు, అన్యజనులకు అప్పగిస్తారు. అయితే ఆయన మూడవ దినమున మళ్ళీ లేస్తాడని లేఖనము సెలవిస్తాము. యేసు ప్రభుల వారు సిలువ వేయబడాలి, ఆయన హింసించబడాలి, కొరడాలతో కొట్టబడాలి, ఆయన మరణము చెందుతాడు, సమాధి చేయబడతాడు, మళ్ళీ మూడవ దినమున లేస్తాడని లేఖనం సెలవిస్తాడు. ఎవరైతే సకల మానవ జాతి యొక్క పాప విమోచన కోసము భగవంతుడు నరవతారమెత్తి చనిపోయి, లేఖనముల ప్రకారము చనిపోయి సమాధి చేయబడి లేఖనం ప్రకారము మళ్ళీ తిరిగి లేస్తాడు. ఆయన సకల పాపమును పరిహరించువాడుగా దైవమై ఉంటాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆయన శిలువ మీద మరణము కావాలి అని లేఖనం సెలవిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. కనుక ఈ దినమున ఎవరైతే యేసుని యందు విశ్వాసం ఉంచి, యేసు యందు విశ్వాసం ఉంచి, ఆయన మరణమును అందు విశ్వాసం ఉంచి, ఆయన మరణించాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడని ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారికి రక్షణ కలుగుతుంది. వారికి రక్షణ కలుగుతుంది. అది దేవుని శక్తి అయి ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని శక్తి అయి ఉంటుంది అది. యేసు యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షించబడతాడు అని మనము గ్రహించాలి దేవుని బిడ్డలారా. రోమాపత్రిక 10వ అధ్యాయము 9 నుండి నేను చదువుతున్నాను. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షింపబడుదువు, రక్షింపబడుదువు. ఏమనుందయ్యా? అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షింపబడుదువు. యేసునందు విశ్వాసం ఉంచి, సిలువ వేయబడిన యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నా పాపముల కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తన రక్తమును గార్చాడు అను విశ్వాసం ఉంచితే నువ్వు రక్షింపబడతావు అని లేఖనం సెలవిస్తుంది. యేసునందు విశ్వాసం, సిలువ వేయబడిన యేసునందు విశ్వాసం. సిలువ అనేకులు వేయబడ్డారు. అది రోమా ప్రభుత్వం విధిస్తున్న శిక్ష. అనేక శిక్షలలో ఒక శిక్ష సిలువ వేయబడుట. కానీ దేవుని బిడ్డలారా, యేసును సిలువ వేయుట అనేది లేఖనం ప్రకారము జరిగినది. లేఖనం ప్రకారం యేసు సిలువ వేయబడ్డాడు.
అనేకులు సిలువ వేయబడ్డారు, సమాధి చేయబడ్డారు, సమాధిలోనే ఉన్నారు. కానీ యేసు సిలువ వేయబడము ఒక ప్రత్యేకం ఏమిటంటే, ఆయన సమాధి చేయబడి సమాధిలో లేడు, మూడో దినంలో లేచాడు. మరణమును గెలిచి లేచాడు. మరణము ఆయనను బంధించలేకపోయిందని లేఖనం సెలవిస్తుంది. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 24వ వచనములో ఆ మాట మనం చూడగలుగుతాము. అపోస్తలుల కార్యం 2:24 చదువుతున్నాను. మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. మరణము ఆయనను బంధించుట అసాధ్యమైపోయింది, మళ్ళీ లేచాడు ఆయన. దేవుని బిడ్డలారా, సిలువ వేయబడిన యేసుని ఎవరైతే నమ్ముతారో వారికి అది దేవుని శక్తి అయి ఉంటుంది. సిలువను గురించిన వార్త నశించు వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న వారికి అది దేవుని శక్తి. సిలువ వేయబడిన వారిని ఎవరైతే ఆశ్రయిస్తారో, సిలువలో బలి అయి తన ప్రాణమును అర్పించి రక్తమును గార్చి సమాధి చేయబడి మళ్ళీ మూడో దినం లేచిన యేసును అంగీకరిస్తే అది నీకు శక్తి అయి ఉంటుంది. అతడు శక్తిమంతుడు అవుతాడు, దైవ కుమారుడు అవుతాడు. అది దేవుని శక్తి అయి ఉంది. రక్షింపబడిన వారికి అది గొప్ప శక్తి. దేవుని బిడ్డలారా, 3 మేకులు పీక్కోలేరని చెబుతా ఉన్నారు. 2 చెక్కల మీద వేలాడి 3 మేకులు పీక్కోలేడని చెప్తున్న వారికి అది వారికి వెర్రితనము. కానీ ఆ శిలువ మీద వేలాడిన యేసును నమ్మగలిగితే, మరణము గెలిచిన యేసును నమ్మగలిగితే అది నీకు శక్తి అయి ఉంటుంది. దేవుని బిడ్డలారా, అది నీకు శక్తి అవుతుంది. అది గొప్ప దేవుని శక్తిగా నీకు మారుతుంది. సిలువ వేయబడిన యేసును నమ్మకపోతే అది నీకు వెర్రితనంగా ఉంటుంది. అది వెర్రితనమే. ఈనాడు సిలువ వేయబడిన యేసును నమ్మకుండా అది వెర్రిగా భావిస్తున్నారు, వెర్రితనమని ప్రకటిస్తున్నారు. అది వెర్రితనంగా కనబడుతుంది వారికి. కానీ ఆ సిలువ వేయబడిన యేసును నమ్మగలిగితే, ఆ సిలువనున్న ప్రభావం నీకు అర్థమైతే, సిలువలో ఉన్న శక్తి నీకు అర్థమవుతే అది నీకు గొప్ప శక్తి. ఆ శక్తి ముందు ఏ శక్తి కూడా నిలవలేదు. మానవ శక్తి నిలవలేదు, ఏ శక్తి కూడా నిలవలేదు. అలాంటి శక్తి ప్రభావం కలిగినది యేసు సిలువను గురించిన వార్త. యేసు సిలువను గురించిన వార్త దినమున ప్రకటిస్తున్నప్పుడు ఎందుకు బొమ్మలెత్తిపోతున్నారు, ఎందుకు కంగారు పడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారో తెలుసా? అందులో గొప్ప శక్తి ఉంది, అందులో గొప్ప ప్రభావం ఉంది.
నమ్మిన వారికి అది దేవుని శక్తి, నమ్మని వారికి అది వెర్రితనంగా కనబడతా ఉంది. కనుక దేవుని బిడ్డలారా, సిలువ యొద్దకు రాగలిగితే నీ పాప విమోచన కలుగుతుంది. సిలువ యొద్దకు రాగలిగితే నీకు రక్షణ కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, దేవుని శక్తితో నింపబడగలుగుతావు, దేవుని సమాధానం నీకు వస్తుంది. ఆ సిలువ సువార్తను నువ్వు అడ్డగించినా వ్యతిరేకించినా అది నీకు వెర్రితనంగా కనబడుతుంది, చివరికి అది నిన్ను నాశనానికి తీసుకుపోతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఈ దినమున సిలువ గురించి శక్తిని మీరు పొందండి. సిలువలో వ్రేలాడిన యేసు యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు దేవుని శక్తితో నింపబడతారు, గొప్ప కార్యాలు చేయగలుగుతాము. ఆ శక్తితో నింపబడిన వారి ఎదుట ఏది కూడా వారిని ఆపలేదు, ఏ శక్తి ఆపలేదు, ఏ వ్యక్తి ఆపలేడు. దేవుని కార్యం జరుగుతుంది, గొప్ప కార్యాలు జరుగుతాయి. కనుక దేవుని బిడ్డలు, ఈ దినమున సిలువను గురించిన వార్తను మనము ప్రకటిస్తాము. నమ్మిన వారికి అది దేవుని శక్తి అవుతుంది, నమ్మని వారికి అది వెర్రితనంగా ఉంటుంది. నమ్మగలిగితే దేవుని శక్తి చూస్తాము, దేవుని ప్రభావం దేవుని మహిమను చూస్తాము. అలాంటి మహిమ ప్రభావముతో మనం ముందుకు సాగుదుము గాక. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ పరమ తండ్రి యేసయ్యా, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంతవరకు నీ కృప చేతనైనా నడిపించబడిన దేవానికి స్తోత్రాలు. విన్న వాక్యమును మా హృదయంలో ఫలింపజేయండి అయ్యా. సిలువను గురించిన వార్త నశించిన వారికి అది వెర్రితనంగా ఉంటుంది, కానీ రక్షింపబడిన వారికి అది గొప్ప శక్తి అని చెప్తున్నావు ప్రభువా. అయ్యా నీకు వందనాలు తండ్రి నాయన, నీకు స్తోత్రం. ఎవరైతే నేను విశ్వసిస్తారో అది గొప్ప శక్తిగా రక్షణకరంగా ఉంటుందని దినమున మాట్లాడావు ప్రభువా. అనేకులు ప్రభువా ఈ సిలువ సువార్తను నమ్మి నిన్ను ఆకర్షించినట్లుగా, అయ్యా నీ యొద్దకు వచ్చినట్టుగా కృప చూపించండి, నీ ప్రభావ శక్తి చూసినట్టుగా కృప చూపించండి. అయ్యా నీకు స్తోత్రం. మీరే కార్యం జరిగించుమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ యేసునామమున అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాస కూడుకున్న మనకును భూలోకమందున సకల భక్త కోటికి సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.